శుద్ధితో ఇయ్యలే. అసలు ఒక మాటలు చెప్పాలంటే ఆ కాంగ్రెస్ అభయహస్తం అనే మేనిఫెస్టో ఏదైతే ఉందో అది ఈ శతాబ్దపు అతిపెద్ద మోసం. అది ఈ శతాబ్దంలోనే అతిపెద్ద మోసం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ అభయహస్తం అనే మేనిఫెస్టో. ఒక్క వర్గం కాదు, అందరినీ మోసం చేసారు. ఖార్గే సాబ్ వచ్చిండు, వచ్చి చేవెళ్ళలో చెప్పిండు, 10 లక్షలు వాళ్ళు ఇస్తే 12 లక్షలు మేము ఇస్తాం, దళితులకు 18% వాటా ఇస్తాం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో. ఇచ్చిర్రా? పెంచుతామన్నారు, పెన్షన్లు పెంచిండ్రా? ఇంకెన్ని చెప్పిర్రు? ఒకటి కాదు, ఇన్నున్నాయి, ఇంత పెద్ద లిస్ట్ ఉంది. అది నేను ఫస్ట్ మహేష్ని కోరేది ఏంటంటే, ఫస్ట్ మనోళ్ళకి నేర్పి నువ్వు అలా మేనిఫెస్టోలా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లా దళితులకు ఇచ్చిన మాటలు ఏంది? ఉత్త దళిత బందే కాదు, వీళ్ళెంత లంగలంటే ఏది పడితే అదే చెప్పుకుంటా మీరు, నోటికి ఎంత వస్తే అంత. ఆ శ్రీధర్ బాబు అంటే ఆయన రాసిండు మేనిఫెస్టో, చైర్మన్ ఆయన దానికి. నేను అసెంబ్లీలో ఆయన లేచినప్పుడల్లా అడుగుతా, ఏమైనా నువ్వే కదా చైర్మన్, నువ్వు ఇలా బాగా నడుపుతున్నావు. ఇస్తామండి అంటాడు. ఇస్తామండి అంటే నువ్వే చెప్పినావు కదా 100 రోజులు ఇస్తా అని, 100 రోజుల్లో ఇస్తా, 6 నూరైనా ఇటు సూర్యుడు అటు పొడిచినా అని డైలాగులు కొట్టిందే మీరు, మేం కాదు. అందుకే అడుగుతున్నాం, 100 రోజులు చేయలేదు కాబట్టి 600 రోజులు అయింది కాబట్టి అడుగుతున్నాం బరాబర్. అంటే వాళ్ళకు ఉక్రోషం వస్తాను. ఇక ముఖ్యమంత్రి ఏమని అడిగా మీరు చూస్తాను, ఆయన మాటలు ఆయన పద్ధతులు ఎవడన్నా అంటాడే ఊళ్ళల్లో ఆఖరికి పైసలు లేనోడన్నా మాట్లాడతాడు అట్లా. లోపల బనీన్కు పొక్కలున్న మీదికెళ్ళి మాత్రం తెల్లంగా వేసుకొని ఏం షాన్ మే ఫరక్ నీ అని అన్నట్టు ఉంటాం. ఎవడన్నా ముఖ్యమంత్రి నేను ఢిల్లీకి పోతున్నాను కలుపుతలేరు, చెప్పులు ఎత్తుకపోతున్నామో అని అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఎవడన్నా అంటాడా? అరే గింత అన్యాయపు మాటలా. ఇంకా ఘోరం ఏంటంటే, ఇంకా ఘోరం ఏం చేస్తారా, ఆయన కోసుక తింటారా? ఇక ఏమంటాం, ఇక నన్ను కోసుక తింటారా అంటే
దొంగలాగా చూస్తుంది.
ఆయన కోసుక తింటా, ఆయన గొర్రెనా మేకనా లేకపోతే వాడు చికెనా? కోసుక తింటారా నన్ను? ఏం చేస్తారు మీరు అంటే నేను గద్దె మీద కూర్చున్నా, ఇప్పుడు నన్ను ఏం బిక్తారు మీరు అంటుండు. మరి ఏం బిక్తారు అంటే మరి పీకేది మనమే చూపెట్టాలి, రేపు లోకల్ బాడీ ఎలక్షన్ రానే వస్తున్నాయి అంటే ఆయన ధీమా ఏంది? ఇప్పుడు డాక్టర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, పాపం పెద్ద మనిషి అన్ని ఆలోచన చేసిండు, అద్భుతమైన రాజ్యాంగం రాసిండు. కానీ గిసొంటి లంగలు ఉంటారని ఆయన కూడా ఊహించలేదు. గద్దెనెక్కినోడిని మళ్ళీ తిరిగి 5 ఏళ్ళ లోపల దించే అవకాశం లేదు. ఎక్కినానుకో కూర్చోవాలి, మళ్ళీ వాడిని దించాలని మళ్ళీ 5 ఏళ్ళు చూడాలి ఇంతసారి. పాపం ఆయన కూడా పెద్ద మనిషి, రీకాల్ వ్యవస్థ అని పెట్టలేదు. కొన్ని దేశాలలో ఉంది రీకాల్ అంటే ఇచ్చిన మాట నెరవేర్చకపోతే మళ్ళీ వెనక పిలుచుకునే అధికారం ప్రజలకు ఉంటుంది. ఓ గసొంటి వస్తే ఇటువంటి లంగలు కూడా భయపడతారు. లేకపోతే ఏంది, ఏమన్నా నన్ను ఏం బిక్తారు మీరు? ఏమనంటే కేసీఆర్ మీద బట్టగాలుస్తా, వేస్తా, తెల్లారులేస్తే డైలాగులు కొడతా, కేసీఆర్ని తిడతా, ఏమేమి మాటలు ఆయన ఇంటే ఆయన నోటికి మొక్కాలి. గుడ్లు వీకి గోటిలాడతాడు, మెడల పేగులు వేసుకుంటాడు, బట్టలు కూడా తీసి కొడతాడు, వీడు ముఖ్యమంత్రి. మళ్ళీ వానేమన్నా తిడితే నాకు బలపాటు, ఇదో పెద్ద కథ. మళ్ళీ వాడిని గట్టిగా ఏమన్నా అన్నా అనుకో, మా లచ్చననే అంటాడు, నువ్వు తిట్టకు సార్ అంటాడు. నేను తిడతలేనే వాడు చెప్పినే చెప్తున్నా, నేను చెప్తున్నా.